పువ్వులంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు? అందులోనూ టులిప్స్. ఇప్పుడు నేను చూస్తున్నది టులిప్స్. మామూలుగా సినిమాల్లో, సినిమా షూటింగుల్లో ఎక్కువగా ఇవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. వాటిని చూసినప్పుడల్లా నాకు ఎప్పుడు అనిపిస్తుంటుంది, ఈ టులిప్స్ ని నేను ఒక్కసారైనా చూడగలనా అనుకున్నాను. కానీ నా కోసమే ఇప్పుడు ఒక అద్భుత అవకాశం వచ్చింది. న్యూఢిల్లీలో ఇప్పుడు టులిప్ ఫెస్టివల్ జరుగుతుంది. ఇది వినడానికే నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి టులిప్ ఫెస్టివల్ అనేది జరుగుతుంది. ఫిబ్రవరి టెన్త్ నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు టులిప్ ఫెస్టివల్ అనేది జరుగుతూ ఉంటుంది. నెదర్లాండ్స్ నుంచి తీసుకొచ్చిన రెండు లక్షల ఈ టులిప్ మొక్కల్ని ఢిల్లీలోని చాణక్యపురి ఏరియాలో వివిధ ప్రాంతాల్లో వీటిని నాటారు. ఇప్పుడు ప్రస్తుతం నేనున్నది శాంతిపద్ ఏరియా. ఈ శాంతిపద్ ఏరియాలోనే దాదాపు ఎనభై వేల మొక్కల్ని నాటారు. మీరు చూడొచ్చు ఎన్ని రకాలైన టులిప్స్ ఇక్కడ కనిపిస్తున్నాయో. వైట్ కనిపిస్తున్నాయి, పర్పుల్ కనిపిస్తున్నాయి, పింక్ కనిపిస్తున్నాయి, ఆరెంజ్ కనిపిస్తున్నాయి, రెడ్ కనిపిస్తున్నాయి. ఇలా రకరకాలైన టులిప్స్ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మామూలుగా ఇదంతా ఎంబసీస్ అంటే వేర్వేరు దేశాల రాయబార కార్యాలయాలు ఉండే ప్రాంతం అన్నమాట. ఇక్కడికి ఫారినర్స్ కూడా చాలా మంది వస్తుంటారు. ఫిబ్రవరి టెన్త్ నుంచి ట్వంటీ ఫస్ట్ వరకు జరుగుతున్న ఈ ఫెస్టివల్లో మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు ఎవరైనా వచ్చి టులిప్ ఫెస్టివల్ ని చూడొచ్చు. ఇక్కడ ఫోటోగ్రఫీ అలాగే పెయింటింగ్ కాంపిటీషన్స్ కూడా జరుగుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పాల్గొనవచ్చు. ఇటువైపు చూడొచ్చు, చూసారా రోడ్డుకి అవతల అన్ని కూడా టులిప్ మొక్కలే కనిపిస్తున్నాయి. అసలు ఎంత అందంగా తీర్చిదిద్దారో, అసలు ఒక ఆర్ట్, ఒక కళాఖండాన్ని ఇది చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. నేనైతే చెప్తున్నాను, ఢిల్లీలో ఉన్న ఏ ఒక్కరు కూడా ఈ ఛాన్స్ ని అస్సలు మిస్ చేసుకోకండి. టులిప్ ని చూసే అవకాశం రావడం అనేది గొప్పగా అనిపిస్తుంది. ఎందుకంటే టులిప్స్ అనేవి ఒక కాస్ట్లీ వ్యవహారంగా నాకు అనిపిస్తా ఉంటది. మన దేశంలో ఇవి పంటవి ఎక్కడో కాశ్మీర్ లో పండుతుంటాయి, కానీ మనం అక్కడికి వెళ్ళి ఈ సీజన్ లో వెళ్ళి వీటిని చూడడం అనేది కొంచెం కష్టమే. ఆ నెదర్లాండ్స్ కి వెళ్ళాలంటే అది ఇంకా చెప్పే విషయమే కాదు. మీరు చూడొచ్చు, చూసారు కదా ఎంతమంది ఏజ్ తో సంబంధం లేకుండా పెద్దవాళ్ళ నుంచి చిన్న వాళ్ళ వరకు చాలా మంది ఈ టులిప్స్ ని చూస్తున్నారు, వస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, వెళ్తున్నారు. స్కూల్ పిల్లల్ని అయితే ఏకంగా ఎక్స్కర్షన్ కూడా తీసుకొస్తున్నారు. అయితే నేను టులిప్ ఎక్కడ కనిపించినా కానీ వెళ్ళిపోయి వాసన చూస్తున్నాను అనమాట. మామూలుగా టులిప్స్ కి వాసన లేవు, ఎంత అందంగా ఉన్నాయో అంత వాసన లేకుండా ఉన్నాయన్నమాట. వీటి పెటల్స్ చూసారా ఎంత మందంగా ఎలా ఉన్నాయో. కొన్ని పువ్వులేమో ఇలా సింగిల్ కలర్ లో కనిపిస్తున్నాయి, కొన్ని ఏమో డబుల్ కలర్ లో కనిపిస్తున్నాయి. వీటిలో కొన్ని మొగ్గలు కూడా ఉన్నాయన్నమాట. అంటే ఇవి వెళ్ళిపోగానే ఇంకొక వాడిపోగానే ఇంకొక మొగ్గ వస్తూ ఉంటుంది. ఇక చూసారా ఈ ఆరెంజ్ కలర్వి, ఆరెంజ్వి అన్నిటికంటే ఎక్కువ పెద్దగా కనిపిస్తున్నాయి అనమాట. ఇదిగోండి లోపల ఈ పుప్పొడి లాంటివి ఉంది. అయితే మన దేశంలో ఇవి పెద్దగా మన వాతావరణానికి ఇవి సెట్ అవ్వవు అనుకుంటా. ఇప్పుడు ఫిబ్రవరిలో మామూలుగా ఇక్కడ చాలా పొల్యూషన్ ఎక్కువగా ఉంటుంది, ఆ చలి కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ చలి ఇదంతా పోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ ఫెస్టివల్ అనేది జరుగుతుంది. నెదర్లాండ్స్ నుంచి తీసుకొచ్చిన మొక్కలు ఇవి, మీరు గమనించవచ్చు. మన దేశంలో ఇవి విత్తనాలు వేసి నాటి పెంచినవి కాదు, ఇవి నెదర్లాండ్స్ నుంచి తీసుకొచ్చిన మొక్కలు. ఈ ఆకులు కూడా భలే ఉన్నాయి. అయితే ఈ టులిప్ ఫెస్టివల్ అనేది నిర్వహించడం వల్ల మామూలుగా మనం ప్రకృతిని గురించి తెలుసుకునే అవకాశం ఉంది, మన హెరిటేజ్ గురించి తెలుసుకోవచ్చు, పొల్యూషన్ గురించి తెలుసుకోవచ్చు. ఇలా రకరకాలైన అంశాలు అయితే ఇందులో ఇమిడి ఉన్నాయి. ముఖ్యంగా నెదర్లాండ్స్ నుంచి తీసుకొచ్చారు కాబట్టి ఇండో డచ్ ఫ్రెండ్షిప్ కి ఈ టులిప్ ఫెస్టివల్ అనేది ఒక వేదికలా నిలుస్తుంది. ఢిల్లీలో ఉన్న వాళ్ళైతే ఏ మాత్రం ఛాన్స్ దొరికినా వెంటనే వచ్చేసి ఈ టులిప్ ఫెస్టివల్ అయితే ఎంజాయ్ చేయండి, రకరకాల ఫొటోస్ దిగండి. ఇదే నేను చెప్పేది.